హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. కొంతమందికి వింతగా అనిపించవచ్చు, కానీ పాతవైన నాణాలు, కరెన్సీ నోట్లు, స్టాంపులు వంటి సామాగ్రిని సేకరించడం చాలామందికి ఓ ప్రత్యేకమైన హాబీ. కొన్ని సందర్భాల్లో ఈ హాబీ అనుకోకుండా పెద్ద మొత్తంలో ఆదాయం తీసుకొచ్చే అవకాశాన్ని కల్పించగలదు. మీరు ఆన్లైన్లో పాత నోట్లను విక్రయించే వారి జాబితాలో చేరాలనుకుంటే ఇది సరైన సమయం. ఎందుకంటే ఇలాంటి అరుదైన వస్తువులకు గిరాకీ ఎక్కువ. ఇప్పటికే మెట్రో నగరాల్లో అరుదైన కాయిన్లు, స్టాంపులు, పాత నోట్లకు సంబంధించిన ప్రదర్శనలు, వేలంపాటలు నిర్వహించబడుతున్నాయి. తాజాగా బెంగళూరులో ఈ తరహా ఓ ఎగ్జిబిషన్ మొదలై మూడు రోజులు జరగనుంది. దేశవ్యాప్తంగా ఉన్న రేర్ కాయిన్ కలెక్టర్లు, డీలర్లు, ఆసక్తి ఉన్న కొనుగోలుదారులు అక్కడ హాజరవుతారు. మీ వద్ద యూనిక్ పాత నోట్లు లేదా కాయిన్లు ఉన్నట్లయితే అక్కడ మీరు భారీగా లాభాలు పొందొచ్చు. ఉదాహరణకు ట్రాక్టర్ బొమ్మతో ఉన్న ఐదు రూపాయల నోటు, పంతొమ్మిది వందల నలభై నాటి నాణాలు లేదా రాజులు, భగత్ సింగ్, లక్ష్మీదేవి బొమ్మలతో ఉన్న నాణాలు మిలమిలలాడే స్థితిలో ఉంటే వేల నుంచి లక్షల్లో ధర పలకొచ్చు. తర్వాత ఎగ్జిబిషన్ ముంబైలో జరుగుతుంది. మరెందుకు ఆలస్యం, మీ అదృష్టాన్ని పరీక్షించండి. ఈ ప్రదర్శనల గురించి మరిన్ని వివరాలు తెలుసుకోవాలంటే క్లాసికల్ న్యూమిస్మాటిక్ గ్యాలరీ వెబ్సైట్ను సందర్శించండి. ఒకే ఒక అరుదైన ఐదు వందల నోటు కూడా మీకు వేలు లేదా పదివేలు సంపాదించే అవకాశాన్ని ఇస్తుంది. తప్పనిసరిగా ఉండాలి. ఆర్బీఐ తామే ముద్రించే నోట్లలో ప్రత్యేక జాగ్రత్తలు తీసుకుంటుంది. అందులో భాగంగా సీరియల్ నంబర్లు, ప్రింటింగ్ క్లారిటీ వంటివి కీలకం. ఉదాహరణకు ఒక ఐదు వందల నోటుపై సీరియల్ నంబర్ రెండు సార్లు ముద్రించబడి ఉంటే అది ఒక అరుదైన తప్పిదం అవుతుంది. అలాంటి దానికి వేల నుంచి ఐదు వేల వరకు ధర పలకొచ్చు. అదే అంచు ఒకవైపు ఎక్కువగా ఉండి ఉంటే మీ చేతిలోని నోటుకు పదివేల రూపాయలు వచ్చే అవకాశం ఉంది. ఇలాంటి అరుదైన నోట్లను అమ్మాలంటే మీరు క్విక్కర్, కాయిన్ బజార్ వంటి వెబ్సైట్స్లో ఖాతా సృష్టించాలి. వీటితో పాటు మరిన్ని ఆన్లైన్ ప్లాట్ఫామ్లు కూడా అందుబాటులో ఉన్నాయి. ఎక్కడైతే మీరు మీ అరుదైన కాయిన్లను లేదా నోట్లను పెడితే కొనుగోలుదారులు వెంటనే సంప్రదించే అవకాశం ఉంటుందో. ఇదే సమయంలో ఆర్బీఐ ప్రస్తుతం కొత్త రెండు రూపాయలు కాయిన్లను ముద్రించట్లేదు అనే విషయం మనందరికీ తెలిసిందే. అయితే పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి రెండు వేల మధ్యలో విడుదలైన రెండు రూపాయల కాయిన్లు చలామణిలో ఉన్నవే కాదు, మార్కెట్లో అత్యధికంగా డిమాండ్ కలిగినవి కూడా నిలుస్తూ ఉన్నాయి. వాటికి ఐదు లక్షల రూపాయల వరకు కొనుగోలు ధర రావచ్చు. పాత నోట్లు, కాయిన్లు సేకరించడం మొదట హాబీగా మొదలవుతుందేమో కానీ కొంతకాలానికి ఆదాయ మార్గంగా మారే అవకాశం ఉంది. అయితే ఇవి సేకరించేటప్పుడు మంచి జ్ఞానం అవసరం. వాటి విలువ అంచనా వేయాలంటే నిపుణుల సలహా తీసుకోవడం, మార్కెట్ పరిశీలించడం చాలా అవసరం. సరైన సమయంలో సరైన మాధ్యమంలో విక్రయిస్తే మిమ్మల్ని సంపన్నుణ్ణి చేయగల శక్తి ఈ పాతమైన నోట్లు, నాణాలు కలిగి ఉన్నాయి. అరుదైన కరెన్సీకి విలువను నిర్ణయించగల ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ కూడా ప్రస్తుతం అందుబాటులో ఉన్నాయి. వాటిని ఉపయోగించి మీరు మంచి ఆదాయాన్ని పొందొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.